అన్నా, ఏ ఊరు ఎద్దులు?
మాన్కెప్పనా?
అవంగపూర్. మండల్ ఏది? నారాయణపేట మండల్. ఏం రేట్ చెప్పినావు?
అయినా వీడియో తీస్తున్నా.
అరవై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు. ఓకే ఓకే. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఇది పనిలేలే ఇంకా, అది పనిలేసేది. మీ పేరు? మళ్ళా ఫోన్ నెంబర్ ఉందా? ఉంది కానీ చెప్పనీకి వస్తలేదు.
ఇట్లా రాందాడు వస్తా.
అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? అయ్యార్పల్లి. మండల్ దామరగిద్ద. ఏం రేట్ చెప్పినావు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. మీ పేరు? హనుమంత్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు నెంబర్ కూడా కానీ.
చెప్పు నంబర్ చెప్పు. ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు నాలుగు
సున్నా ఆరు మూడు నాలుగు నాలుగు రెండు
నాలుగు రెండు
సున్నా మూడు
సున్నా మూడు ఒకటి.